వరంగల్ కోట సమీపంలోని ఏకశిల శివాలయం ఒక ప్రత్యేక సందర్భం కలిగిన ఆలయం. ఇది పెద్ద గోపురాలతో ఉన్న రాజసమైన దేవాలయం కాదు. కాని చరిత్రపరంగా చూస్తే ఇది వరంగల్ నగర నిర్మాణానికి ముందే పవిత్రంగా భావించబడిన ప్రాచీన శైవస్థలం. ఏకశిల అనే పేరు సంస్కృత పదం ఏక ప్లస్ శిలా నుండి వచ్చింది. అంటే ఒకే రాతి శిల. ఈ పేరు ఆలయంలోని శివలింగానికి సంబంధించినది. ఎందుకంటే ఈ లింగం ఒకే సహజ రాతి ముక్కతో ఏర్పడినట్లు కనిపిస్తుంది. పురావస్తు పరిశోధకుల అభిప్రాయం ప్రకారం వరంగల్ ప్రాంతం క్రీస్తు శకం పదవ శతాబ్దానికి ముందే శైవక్షేత్రంగా అభివృద్ధి చెందింది. కాకతీయులు అధికారంలోకి రాకముందే కూడా ఇక్కడ శివారాధన ఉండేది. కాకతీయ వంశం క్రీస్తు శకం పన్నెండవ పద్నాలుగవ శతాబ్దం శైవ సాంప్రదాయానికి బలమైన అనుబంధం కలిగి ఉంది. వారి శాసనాల్లో శివుడు రాజ్యాధిపతిగా వర్ణించబడతాడు. కాకతీయులు వరంగల్ను రాజధానిగా అభివృద్ధి చేయడం ప్రారంభించినప్పుడు ఇప్పటికే పవిత్రంగా భావించబడుతున్న ఈ శైవ స్థలాన్ని కేంద్రంగా చేసుకుని నగర ప్రణాళిక రూపొందించారు. అందుకే చరిత్రకారులు చెబుతారు, ముందుగా పవిత్ర కేంద్రం, తరువాత కోట, ఆ తరువాత రాజధాని నగరం. ఇది భారతీయ సంప్రదాయంలో సాధారణంగా కనిపించే విధానం. రాజ్యానికి ముందు ధర్మం. ఏకశిల శివాలయం పూర్తిగా శిల్పకళతో చెక్కబడినదిగా కనిపించదు. దాని ఉపరితలం అసమానంగా ఉంటుంది. అందుకే దీనిని స్వయంభూలింగంగా స్థానికులు భావిస్తారు. శాస్త్రీయంగా చూస్తే ఇది సహజ శిలా నిర్మాణం మీద శైవ చిహ్నాలు అభివృద్ధి చెందిన ఉదాహరణగా చెప్పవచ్చు. రుద్రమదేవి కాలంలో క్రీస్తు శకం పన్నెండు వందల అరవై రెండు నుండి పదమూడు వందల తొమ్మిది వరకు వరంగల్ రాజకీయంగా అత్యంత బలమైన దశలో ఉంది. ఆమె శాసనాల్లో శివభక్తి స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె రాజ్యాధికారాన్ని శివుని ఆశీర్వాదంతోనే పొందినట్లు శాసనాలు సూచిస్తాయి. అందుకే ఏకశిల శివుడు రాజ్య రక్షక దేవతగా భావించబడ్డాడు అనే అభిప్రాయం చరిత్రకారుల్లో ఉంది. ఏకశిల ఆలయం వరంగల్ కోటకు చాలా సమీపంలో ఉండటం యాదృచ్ఛికం కాదు. ఇది రాజకీయం మరియు మతం ఒకే కేంద్రంలో కలిసిపోయిన నమూనా. రాజులు యుద్ధాలకు వెళ్లే ముందు శివుని పూజ చేయడం అప్పటి శైవ సాంప్రదాయంలో భాగం. క్రీస్తు శకం పదమూడు వందల తొమ్మిది నుండి మొదలైన ఢిల్లీ సుల్తానుల దాడుల సమయంలో వరంగల్ ఘోరంగా నాశనమైంది. ఆలయాలు, కోటలు, మండపాలు ధ్వంసమయ్యాయి. ఏకశిల ఆలయ నిర్మాణ భాగాలు కూడా ఈ కాలంలో నష్టపోయినట్లు పురావస్తు ఆధారాలు సూచిస్తున్నాయి. కాని శివలింగం మాత్రం పూర్తిగా తొలగించబడలేదు. తర్వాతి శతాబ్దాల్లో వరంగల్ రాజకీయ ప్రాధాన్యం తగ్గిపోయింది. అనేక పవిత్ర స్థలాలు అడవుల్లో కలిసిపోయాయి. ఏకశిల ఆలయం కూడా దీర్ఘకాలం నిర్లక్ష్యంలో పడింది. బ్రిటిష్ కాలంలో మరియు తరువాత భారత పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఈ స్థలాన్ని గుర్తించి సంరక్షణ ప్రారంభించారు.
ఈరోజు ఏకశిల శివాలయం గొప్ప అలంకరణలతో ఉన్న ఆలయం కాదు. కాని అది కలిగిన విలువ వేరే స్థాయిలో ఉంది. ఇది వరంగల్ నాగరికత యొక్క ప్రారంభ బిందువు అని చెప్పవచ్చు. ఏకశిల శివాలయం చెప్పే అసలు సందేశం ఇది. రాజ్యాలు శక్తితో నిలవవు, కోటలు గోడలతో నిలవవు. ధర్మాన్ని కేంద్రంగా పెట్టిన సంస్కృతి మాత్రమే వేల సంవత్సరాలు నిలుస్తుంది.